అందరికీ నమస్కారం. సోమావతి అమావాస్య రోజున చేయవలసిన పనులు మరియు చేయకూడని పనులు ఏమిటి? సోమావతి అమావాస్య హిందూ మతంలో ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజున శివ పార్వతులను పూజించడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అత్యంత అరుదుగా వచ్చే ఈ అమావాస్య రోజు చేసే శివారాధన ఇంట్లో ప్రతికూల శక్తుల కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర్య బాధలను పోగొడుతుందని విశ్వాసం. సోమావతి అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖ సంతోషాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో చివరి అమావాస్య డిసెంబర్ ముప్పైన రాబోతుంది. ఈ అమావాస్య డిసెంబర్ ముప్పై ఒకటి ఉదయం మూడు గంటల యాభై నిమిషాల వరకు అమావాస్య ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి డిసెంబర్ ముప్పైనే వస్తుంది. కాబట్టి సోమావతి అమావాస్య డిసెంబర్ ముప్పై సోమవారం నాడే నిర్వహించుకోవాలని పండితులు చెబుతున్నారు. సోమావతి అమావాస్య పురాణ కథనం ప్రకారం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె అల్లుడైన సతీదేవిని పరమశివుని ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. శివుడు వద్దన్నా వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీరత్యాగం చేస్తుంది. సతీదేవి మరణం వార్త తెలిసి ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. సమస్త ప్రమథ గణాలతో కలిసి వీరభద్రుడు దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుని శరణు వేడుకుంటాడు. చంద్రుని అవస్థను చూసి మనసు కరిగిన ఆ పరమశివుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుని పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజును సోమవతి అమావాస్యగా మనం జరుపుకుంటాం. ఎవరైతే సోమావతి అమావాస్య రోజున ఇలా చేస్తే lakshmi kataksham లభిస్తుంది. సోమవతి అమావాస్య రోజున రాహుకాలంలో రావి చెట్టుకు, శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తే సమస్యలు తొలగిపోతాయి. అలాగే రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు సమర్పించిన నైవేద్యమును బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. సోమావతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్యం దిక్కులో సాయం సంధ్య వేళ ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవునేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చ కర్పూరం వేసి నమస్కరించుకుంటే అనేక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం సోమావతి అమావాస్య నాడు పేద పిల్లలకు అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. సోమావతి అమావాస్య రోజున శివలింగానికి నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మొదలైన వాటితో అభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. సోమవతి అమావాస్య నాడు ఉపవాసం ఉండడం వల్ల కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలాగే అమావాస్య రోజున
ఓం నమః శివాయ.
అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే పేదలకు అన్నదానం చేయడం వల్ల జీవితంలో అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ పితృదేవతల ఆశీర్వాదం పొందుతారు. జాతకంలో పితృదోషం ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి సోమవతి అమావాస్య నాడు కొన్ని పనులు చేయడం ద్వారా మీ పూర్వీకులను సంతోషించేలా చేసి పితృదోష పరిహారణ చేసుకోవచ్చు. పూర్వీకుల ఆశీర్వాదం పొందడానికి, పితృదోషాన్ని నివారించడానికి అమావాస్యను ఉత్తమంగా భావిస్తారు. ఎందుకంటే అమావాస్యను పూర్వీకులకు అంకితం చేస్తారు. ఆ రోజున పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగించడానికి, వారిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పనులను ప్రత్యేకంగా చేయాల్సి ఉంటుంది. పూర్వీకులు సంతృప్తి చెందితే మీకు ఆశీర్వాదం లభిస్తుంది. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సోమవతి అమావాస్య నాడు పూర్వీకులను స్మరించుకొని పూజ చేయాలి. నల్ల నువ్వులు, తెల్లటి నువ్వులు కలిపి దర్భలు చేత్తో పట్టుకొని తర్పణం సమర్పించాలి. ఇలా తర్పణం సమర్పిస్తే పితృదోషం నుండి ఉపశమనం పొందుతారని పురోహితులు చెబుతున్నారు. రావి చెట్టుకు పూజ చేసి ఏడుసార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆవాల నూనెలో నల్ల నువ్వులు వేసి దీపం పెట్టాలి. రావి చెట్టులో పూర్వీకులు నివసిస్తారని నమ్ముతారు. అందుకే రావి చెట్టుకు నీళ్లు పోయడం, దీపం పెట్టడం వంటివన్నీ మీ పూర్వీకులను సంతోషించేలా చేయవచ్చు. పూర్వీకులు కొంతమంది కోపంతో ఉంటారు. అలాంటి వారిని శాంతింపచేయడానికి సోమవతి అమావాస్య రోజు పితృచాలీసాను పారాయణం చేయాలి. పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరుతుంది. బ్రాహ్మణులకు ఆహారం దానం చేయాలి. నల్ల నువ్వులు, పెరుగు, పాలు, బట్టలు, పండ్లు, ఆహారం వంటివి పేదలకు దానం చేస్తే మీ జీవితం ఎంతో ఆనందంగా సాగుతుంది. మీ పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించి ప్రశాంతంగా తమ లోకంలో ఉంటారు. కుటుంబ ఐక్యత కోసం సోమవతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయడం వలన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.